Siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించి కేక్ కట్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లను పంపిణీ చేశారు. అనంతరం అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గజ్వేల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యదర్శి నిమ్మ రంగారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్తో కలిసి మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ప్రతి కార్యకర్త కృషి చేయాలన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో గజ్వేల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిధులను మంజూరు చేయడం జరుగుతుందన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీ పథకాలు అమలవుతున్నాయని, ఆగస్టు 15 లోపు ప్రతి రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, వివిధ సంఘాల బాధ్యులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి బండారు శ్రీకాంత్ గారి నాయకత్వంలో ఈరోజు రాహుల్ గాంధీ గారి జన్మదినం జరుపుకోవడం జరిగింది. ఇప్పుడే మరి కేసరి హనుమాన్ దేవాలయంలో కూడా మరి రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా మరి ప్రత్యేక పూజ చేయించి మరి కేక్ కట్ చేయడం జరిగింది. ముఖ్యంగా భవిష్యత్ ప్రధాని కావాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాం. ముఖ్యంగా మరి రుణమాఫీ ఆగస్టు 15 లోపల రుణమాఫీ చేస్తామని చెప్పి గత పార్లమెంట్ ఎన్నికలు చెప్పడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఇప్పుడు రేపు జనవరి మరి ఆగస్టు 15 లోపల మరి రుణమాఫీ చేయడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున ముఖ్యంగా శ్రీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో మా వంతు కృషిని చేస్తూ మరి ప్రతి గ్రామంలో ఏ విజయాన్ని సాధించాలో ఆ విజయాన్ని సాధిస్తూ ముందుకెళ్ళేటువంటి ఆలోచన మేమందరం చేస్తున్నాము. మరి ముఖ్యంగా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతులని బయట పెడుతూ ముందుకెళ్ళేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి రూపుదిద్దాం. మరి ప్రతి అర్హులైనటువంటి రైతులకి రుణమాఫీ అందే విధంగా పనిచేస్తూ ముందుకెళ్ళేటువంటి ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ ద్వారా మా అందరి తరఫున రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు.